అందరికీ నమస్కారం. Welcome to Telugu Bhakti songs by Prajna YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనం భగవద్గీతలో ద్వాదశోధ్యాయం సంపూర్ణంగా నేర్చుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోధ్యాయః bhakthi yoga. మొదటి శ్లోకం. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగ విత్తమాః. వివరణ: ఓ కృష్ణ, నిరంతరము నీయందే మనసును నిలిపి నిన్ను పూజించు సాకార రూపమును కొల్చువారు ఇంద్రియాతీతుడవు నిరాకార పరబ్రహ్మవు అగు నిన్ను ధ్యానించు నిర్గుణోపాసులలో ఎవరు శ్రేష్ఠులు? రెండవ శ్లోకం. శ్రీ భగవానువాచ మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః. వివరణ: ఎవరు నిరంతరం నాయందే మనస్సు నిలిపిన వారై భక్తి శ్రద్ధలతో నన్ను కొలుచు ఇరువురిలో ఎవరైనను ఉత్తమ భక్తులేని నా అభిప్రాయం. మూడవ శ్లోకం. ఏ త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం. వివరణ: ఓ అర్జున, నాశరహితము ఇట్టిదని నిర్దేశింపనలవి కానిదియు రూపరహితము చింతింపనలవి కాని నిర్వికార పరబ్రహ్మమును విషయముల మీదకు పోని మనస్సుతో నన్ను ఉపాసించు భక్తులు నన్ను పొందగలరు. నాలుగవ శ్లోకం. సన్నియమ్యేంద్రియ గ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. వివరణ: సర్వేంద్రియములు నిగ్రహించిన వారు సర్వవేళలా సమబుద్ధి కలిగి సర్వప్రాణికోట్ల యందు ఉపకార బుద్ధి కలిగి దయగల సాకార నిరాకారోపాసకులెవ్వరైనను నన్ను పొందగలరు. ఐదవ శ్లోకం. క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే.
వివరణ: నిరాకారోపాసనము దేహాభిమాన భక్తులకు మిగుల కష్టతరమై ఉన్నది. దేహాభిమానము లేని నిష్కామ కర్మానుష్ఠానము, ఈశ్వరోపాసనము చిత్తశుద్ధి కలిగిన వారిచే ఈ నిర్గుణోపాసనము అతి సులభంగా పొందబడుచున్నది.
ఆరవ శ్లోకం. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే. వివరణ: విగ్రహారాధన చేయు భక్తులు తాము చేయు పుణ్యకర్మల యొక్క ఫలమును నాకు సమర్పించి నన్నే పరమగతిగా నమ్మి నన్నే ఆలంబన చేసుకొనుచు ఉపాసించుచున్నారు. ఏడవ శ్లోకం. తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి న చిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. వివరణ: అట్టి నిరంతర ఉపాసకులగు నా భక్తులను ఘోరమగు సంసార సాగరాన్ని దాటే జ్ఞానమునిచ్చి వారి అజ్ఞానాంధకారములను నాశనము చేసి మృత్యురూపమగు సంసార సాగరము నుండి శీఘ్రముగా లేవదీయుచున్నాను. ఎనిమిదవ శ్లోకం. మయ్యేవ మన ఆధత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. వివరణ: విషయ సంకల్పములు లేని మనస్సును నాయందు నిలుపుము. నిశ్చయం కలుగజేయు బుద్ధిని నాయందు ప్రవేశపెట్టుము. పిమ్మట నాయందే నివసింతువు, ఇందుకు సందేహం లేదు. తొమ్మిదవ శ్లోకం. అథ చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్ఛాప్తుం ధనంజయ. వివరణ: ఓ ధనంజయ, నీవు నేను చెప్పిన విధముగా మనస్సును బుద్ధిని నాయందు నిలుపుటకు అసమర్థుడవైనచో అభ్యాస యోగముచే నన్ను ఉపాసించుము. 10వ శ్లోకం. అభ్యాసేప్య సమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. వివరణ: అభ్యాసయోగమందు నీవు అసమర్థుడవైతివేని నాకు సంబంధించి దైవ కార్య ధర్మ పరోపకార జప ప్రార్థన కీర్తన భజన పూజలు చేయుచున్నను ముక్తి పొందగలవు. 11వ శ్లోకం. అథైతదప్యశక్తో కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. వివరణ: ఒకవేళ నీవు నాకు ప్రీతికరమగు కర్మలు చేయుట యందు అశక్తుడవైతేనేమి, నీవు చేయు సత్కర్మల యొక్క ఫలములు నాకు సమర్పించు. 12వ శ్లోకం. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాద్ధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగః త్యాగాచ్చాంతిరనంతరం. వివరణ: అవివేకమగు అభ్యాసం కంటే శాస్త్రజనిత పవిత్ర జ్ఞానము శ్రేష్టమైనది. అట్టి శాస్త్రజనిత జ్ఞానము కంటే తత్వజ్ఞాన సహిత ధ్యానము, ఇట్టి ధ్యానము కంటెను సర్వకర్మ ఫలత్యాగము సర్వోత్తమమై బంధ విముక్తిని చిత్తశాంతిని కలుగచేయుచున్నది. 13వ శ్లోకం. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖక్షమీ. వివరణ: సకల ప్రాణులయందు ద్వేషము లేనివాడు, దయగలవాడు, అహంకారము మమకారములు లేనివాడు, సుఖదుఖములయందు సముడు, క్షమాగుణము కలిగిన వాడు నాకు ఇష్టుడు. 14వ శ్లోకం. సంతుష్ట సతతం యోగి యతాత్మా దృఢ నిశ్చయః మయ్యర్పిత మనోబుద్ధిః యో మద్భక్తః సమే ప్రియః. వివరణ: నిత్య సంతోషి, ధ్యానానుష్ఠానపరుడు, మనోనిగ్రహము కలిగి దృఢజ్ఞానం గలవాడు, మనస్సు బుద్ధిని నాకు అర్పించిన భక్తుడు నాకు ప్రియుడగుచున్నాడు. 15వ శ్లోకం. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్ష భయోద్వేగైః ముక్తో యః స చ మే ప్రియః. వివరణ: ఎవరి వలన జనులు భయము నొందరో, ఎవడు లోకము వలన భయము నొందడో, ఎవడు భయము, సంతోషము, క్రోధము, మనోవ్యాకులతచే కలత చెందని వాడు నాకు ఇష్టుడు. 16వ శ్లోకం. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యధః సర్వారంభ పరిత్యాగి యో మద్భక్తః సమే ప్రియః. వివరణ:
దేనియందు ఆపేక్ష లేనివాడు, బాహ్యాభ్యంతర శుద్ధి గలవాడు,
కార్యమందు సమర్థత కలిగిన వాడు, మనోవ్యాకులత లేని ఉదాసీనుడు, శాస్త్రముచే నిషేధించబడిన కర్మలను త్యజించినవాడు, నాయందు భక్తి కలిగిన వాడు నాకు ఇష్టుడు. 17వ శ్లోకం. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ యః స మే ప్రియః. వివరణ: ప్రియమగు వస్తువు లభించినప్పుడు సంతోషమును, అనిష్ట వస్తువు లభించినప్పుడు ద్వేషమును పొందనివాడు, ఇష్టవస్తు వినియోగమందు పరితాపమును పొందనివాడు, ప్రాప్తము కాని వస్తువును కోరనివాడు, శుభాశుభ కర్మలను వదిలినవాడు, నాయందు భక్తి గలవాడు నాకు ఇష్టుడు. 18వ శ్లోకం. సమశత్రౌ చ మిత్రే చ తథా మానావమానయోః శీతోష్ణ సుఖ దుఃఖేషు సమస్సంగ వివర్జితః. వివరణ: శత్రువునందు మిత్రునియందు సముడు,
మానావమానములయందు సుఖదుఖములయందు సముడు, సమస్త కోరికల నుండి విడువబడినవాడు నాకు ఇష్టుడై ఉన్నాడు.
19వ శ్లోకం. తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టోయేన కేనచిత్ అనికేతః స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. వివరణ: నిందాస్తుతులయందు సముడు, దేనినైనను సహించు స్వభావము గలవాడు, స్థిరమగు నివాసమందు ప్రీతి లేనివాడు, దొరికిన దానితో సంతుష్టి పొందినవాడు,
ఆధ్యాత్మ ధ్యాన విషయమున స్థిరమగు మనసు కలవాడు, నా యందు భక్తి కలిగిన వాడు నాకు ఇష్టమై ఉన్నాడు.
20వ శ్లోకం. ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధధానా మత్పరమ భక్తాస్తేతీవ మే ప్రియాః. వివరణ: ఏ భక్తుడు శ్రద్ధావంతుడై నన్నే పరమగతిగా నమ్మి అమృతరూపమగు ధర్మములను ఎల్లప్పుడూ పాటించు భక్తులు నాకు మిక్కిలి ప్రియమును చేకూర్చువారగుచున్నారు. ఇతి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తియోగో నామ ద్వాదశోఽధ్యాయః. శ్రీకృష్ణార్పణమస్తు.